ఆర్థికంగా పీకల్లోతు కష్టాల్లో ఉన్నారా? అయితే ఈ స్వామిని దర్శిస్తే అంతా శుభమే. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బోలాశంకరుడు nepal లోని pashupatinath ఆలయాన్ని పోలి ఉన్న ఏకైక ఆలయం నెమిల్లోని పంచముఖి శివాలయం. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే nepal లోని pashupatinath ఆలయాన్ని దర్శించుకున్నంత పుణ్యం కలుగుతుందంటున్న ఆలయ పూజారి. కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండలం నెమ్లి గ్రామంలోని సాయిబాబా ఆలయం ఆవరణలో పంచముఖి శివాలయాన్ని నిర్మించారు. శివలింగానికి నాలుగు దిక్కుల నాలుగు ముఖాలు, శివలింగంపై మరో ముఖం, ఇలా ఐదు ముఖాలతో లింగంపై శివుడు ఉంటారు. ఏ దిక్కు నుండి చూసినా శివుడే కనిపిస్తారు. ఇంకా ఆలయ నిర్మాణ దశలోనే ఉంది. కానీ ఇప్పటి వరకు లింగానికి ఐదు ముఖాలు ఉండడం ఎప్పుడూ చూడలేదని భక్తులు అంటున్నారు. నెమ్లి గ్రామానికి చెందిన పటోళ్ల మోహన్ రెడ్డి పదిహేను సంవత్సరాల క్రితం సాయిబాబా ఆలయాన్ని నిర్మించాడు. ఇప్పుడు పంచముఖి శివాలయాన్ని కూడా నిర్మిస్తున్నారు. nepal లోని pashupatinath ఆలయం తర్వాత అలాంటి ఆలయం తెలంగాణలో ఇంకెక్కడా ఉండదని ఆలయ పూజారి మోహిత్ మిశ్రా లోకల్ ఎయిటీన్తో తెలిపారు. లింగానికి నాలుగు దిక్కుల నాలుగు ముఖాలు ఉంటాయి. శివలింగంపై మరో ముఖం ఉంటుంది. దీంతో పంచముఖి శివాలయంగా పేరుగాంచింది. nepal లో పంచముఖి శివాలయాన్ని దర్శించుకుంటే ఎంతటి పుణ్యం కలుగుతుందో ఇక్కడ కూడా దర్శించుకుంటే అంతే పుణ్యం కలుగుతుందని తెలిపారు. పంచముఖి శివాలయంలో పూజలు చేస్తే మీ అష్ట కష్టాలు తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయని పంతులు తెలిపాడు. nepal లోని Pashupatinath ఆలయానికి వెళ్ళలేని వారు నెమ్లిలోని పంచముఖి శివాలయాన్ని దర్శించుకోవచ్చు అన్నారు. మహాదేవుని దర్శించుకునేందుకు స్థానిక భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. పంచముఖి శివాలయ ఆలయాన్ని కూడా ప్రత్యేకంగా నిర్మిస్తున్నారు. లింగానికి ఉన్న పంచముఖాలను చూసేందుకు వీలుగా రౌండ్గా గ్లాసులను ఏర్పాటు చేశారు. లింగంపై శివుని ఆకారంలో ఐదు ముఖాలు ఉండడానికి చూస్తుంటే అద్భుతంగా ఉందని భక్తులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.